విచారణను మానుకొనుట ప్రతి ఒక్కరికి ఒక నూతన వృత్తాంతము. దైవచిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనస్సును కలుగజేయును. ఈ మారుమనస్సు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. కొరింథీయులకు రెండవ పత్రిక ఏడు పది కూడా మనకు తెలియజేస్తుంది. విచారము మన జీవితాన్ని గొప్పగా ప్రభావితం చేస్తుంది. మన గత తప్పిదాలను బట్టి మనము విచారణ చెందుతూ ఉంటాము. అలాగే పోగొట్టుకున్న అవకాశాలు, నష్టాలు, అలాగే తప్పుడు నిర్ణయాలు తీసుకున్న సమయంలో. ఒకప్పుడు ఒక విలేకరి ప్రజలతో వారు గొప్పగా విచారించింది చెప్పమన్నాడు. దానికి వారి దగ్గర నుండి వచ్చిన జవాబులు ఊహించలేని హృదయ విదారకమైనవిగా ఉండిని. ఉదాహరణకు తల్లిదండ్రుల మరణానికి ముందే సఖ్యత లేకపోవడం, లైంగిక వేదనకు గురి అయినది చెప్పకపోవడం, ఎదుర్కొనలేని సమస్య, ఒక తప్పిదం వల్ల బిడ్డ మరణానికి గురి కావడం. ఇటువంటి భారం వల్ల మనం ఏమీ చేయగలం? మనకేర్పడే అనేక సంభవాల్లో మనం మార్పు చెందాలని అనుకుంటాం. అనేక మంది ఒక ప్రత్యామ్నాయ బ్రతుకులో రీతిలో బ్రతకాలని ఊహిస్తూ ఉంటారు. వ్యత్యాసమైన జీవితాన్ని జీవించాలనుకుంటారు. మిగతావారు ఇరుక్కుని కలిగే అపజయాల వల్ల అనర్హులవుతారు. శుభవార్త ఏంటంటే దేవుడు మనల్ని ఇక్కడే, ఈ స్థలములోనే, ఇప్పుడే మనల్ని వాస్తవికంగా కలుసుకోవాలనుకుంటున్నాడు. మనం గతాన్ని మార్చలేము. కాని ఈరోజు యేసు నిరీక్షణ, క్షమాపణ, నూతన అధ్యాయం మనకనుగ్రహిస్తున్నాడు. రెండవ కొరింథీయులకు ఏడు పది పదకొండులో లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైన ప్రతివాదమును, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించెనో చూడుడి. కొరింథీయులకు రాసిన ఈ రెండవ పత్రిక మనకింకా వివరిస్తుంది ఎలా మన పాప దోషము ప్రభువునందు మార్పు చెంది తప్పిదములను సరిచేసుకుంటూ ఆసక్తితో బ్రతకడానికి నేర్పిస్తోంది. ఇటువంటి కార్యములు మిమ్మల్ని నిస్సహాయతకు దారితీయవుగాని దేవుడు మిమ్మల్ని క్షమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమను బట్టియూ శక్తిని బట్టియూ మీ చెదరిన జీవితాలను పునరుద్ధరిస్తూ ఉంది. మన పాపముల నుండి తిరిగి మనము తెలిసి చేసిన తప్పుల నుండి, తెలియక చేసిన తప్పుల నుండి నూతన నిత్యత్వం మనదవుతుంది. మీరటువంటి నిస్సహాయతలో విచారములో కూరుకుపోయిన వారైతే మీ వృత్తాన్ని దేవుని దగ్గరికి తండి.